ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళ పక్షము, అష్టమి ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. శతభిష నక్షత్రం ఉదయం ఆరు గంటల పది నిమిషాల వరకు ఉండి తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం కూడా ఈరోజు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకే ఉండి తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా ప్రారంభమవుతుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉన్నది. అలాగే అమృత ఘడియలు రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. అలాగే వర్జము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి అలాగే సారీ రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల పది నిమిషాల వరకు, సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మరేమిటో దాదాపుగా గత రెండు మూడు రోజులుగా అన్ని రాశుల వారికి కూడా అనుకూలవంత శుభయోగాలు. ఎందుకంటే కుజుడి యొక్క కొన్ని రాశుల వారికి లాభాన్ని కలిగిస్తున్నాడు, కొన్ని రాశుల వారికి బుధ శుక్రుడు లాభాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాశుల వారికి గురుడు శని కూడా లాభాన్ని కలిగిస్తున్నాడు, కొన్ని రాశుల వారికి చంద్రరవులు లాభాన్ని కలిగిస్తున్నారు. ఇలా గత మూడు రోజులుగా అన్ని రాశుల వారికి కూడా అనుకూల ఫలితాలు కనబడుతున్నాయి. ఇవాళ కూడా ఫలితాలన్నీ కూడా సుముఖంగా అనుకూలంగా శుభయోగం కనబడుతున్నాయి. మేషరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు, వస్తులాభము, వాహన యో యోగము, ముఖ్యంగా విద్యాభివృద్ధి. ఏ కళాశాల మీరు ప్రవేశం అనుకుంటారో ఆ కళాశాలలో ప్రవేశ లాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం ఖాయం. మాతృసౌఖ్యము, పితృసౌఖ్యము, సోదర సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, రైతన్న పొలము కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. రైతుకి పంట కూడా లాభంగా ఉంది. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా సంబంధ వ్యాపారంలో లాభాలు.
వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధనప్రాప్తి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభము. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అవకాశాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అదృష్ట యోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. వస్తులాభము, వాహన యోగము, విదేశీయానము, విదేశాలకు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో తీర్థయాత్ర చేసే అవకాశాలు, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, అలాగే తప్పకుండా ఆర్థిక ఆనంద లాభాలు, వృత్తి ఉద్యోగాదుల్లో లాభం, విద్యార్థి విద్యార్థులకి అనుకూలత. ఇలా అన్ని రంగాల్లోనూ శుభవార్తలు వినే అవకాశం చెప్పబడుతోంది. వీరికే రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో మంచి విజయము. బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం ఖాయము. ప్రాంగణ నియామకాలు ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం. ఏదైనా కారణం చేత గత మాసంలోనూ ఆరు మాసాల క్రితమో లంచగొండులుగా పట్టుబడి ఉద్యోగాన్ని కోల్పోయిన వారు మీ తప్పు లేదని, మీ ప్రమేయం లేదని మీరు మొట్టమొదటిసారిగా చేసినటువంటి పొరపాటుగా గ్రహించి మీ ఉద్యోగాన్ని మీకు ఇచ్చే అవకాశం కనపడుతోంది. లేదా ఏదైనా కారణం చేత ఉద్యోగం పోగొట్టుకున్నా కోర్టు ద్వారా మీరు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంది. అటువంటి యోగవంతమైన స్థితిగా చెప్పవచ్చును ఉద్యోగ లాభం. ఇక విద్యార్థిని విద్యార్థులకి ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ అని కానీ ప్రమోషన్ కోసం రాసే పరీక్షల్లో కానీ విజయం ఖాయం. విద్యా పరిపూర్ణత పొందుకునే అవకాశం, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, ఆరోగ్య లాభం, ఆర్థిక విషయాల అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్ల వారికి లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడా అభివృద్ధి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. రోగనాశనం, ఏదైనా శస్త్రచికిత్స ఈరోజు జరుగుతున్నా దాంట్లో మంచి విజయం, శస్త్రచికిత్స అవసరం లేకుండానే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి పొందుకునే అవకాశం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక ప్రయాణ లాభాన్ని కలిగిస్తాయి. అనుకున్నటువంటి రుణపీడా పరిహారం, వస్తులాభం, లోన్ సౌకర్యం, గృహయోగము, ధనయోగము, తప్పకుండా ఆర్థిక విషయాలు వెసులుబాటు, గొప్ప వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైన సంపద. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు. వృత్తి ఉద్యోగాదులకు అనుకూలత, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం. తప్పకుండా ఆర్థిక విషయాలు కానీ, ఉద్యోగ విషయంలో కానీ, విద్యా రాణింపులు కానీ లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. భాగ్యయోగము, ఆనందకర సంపద, వస్తులాభము, ఆరోగ్య లాభము, విడిపోయినటువంటి ప్రేయసి ప్రియులు కానీ భార్యాభర్తలు కానీ మళ్ళీ కలిసి ఉండగలిగే అవకాశము, అదృష్టవంతమైన శుభయోగం, ఆధ్యాత్మిక చింతన బాగా ఉండడం, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలుపంచుకోవడం, తీర్థయాత్ర సేవన, విదేశాల్లో స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి పొందుకునే అవకాశం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. కళాకారుల క్రీడల అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఇంకా సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోనూ లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారి లాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు లాభాలు. అలాగే వస్తులాభము, వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, వృత్తిలో ఉద్యోగంలో లానింపు పొందే అవకాశాలు బలం కనబడుతున్నాయి. శత్రునాశన మిత్రలాభంగా చెప్పవచ్చును. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. సినిమా రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో వ్యాపార బలంగాను, అలాగే భాగస్వామి వ్యాపారంతో కానీ ఆనంద యోగాలు, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాల అనుకూలతలు, సోదర సఖ్యత పొందుకునే అవకాశాలు, ఇలా అనేక రకాల శుభయోగాలు పొందుకునేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టాది ఆనంద యోగాలు, శుభకార్య వివాహ సంబంధ చర్చల్లో సఫలత, మాతాపితలు సౌఖ్యము, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తిపాస్తులు కొనుగోలు అవకాశం, తప్పకుండా ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేసుకునే అవకాశం, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యం, బంధుమిత్రుల సమాలోచనలు, సమావేశాలు, విందు వినోదాదుల్లో పాలు పంచుకునే అవకాశం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యాభివృద్ధి, విద్యలో మంచి రాణింపు పొందుకునే అవకాశం, విశేషమైనటువంటి సంపద పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారులకి లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత, మధ్యవర్తిత్వంలో నుంచి బయటపడడం, అలాగే కన్సల్టెన్సీ ఆధారపడడం, మ్యారేజ్ గురించి శుభవార్త వినడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చును. నర్సరీ తోటలు, పూజ ఆది వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు, శత్రునాశనం, మిత్రలాభం, ఉద్యోగ లాభం, విద్యా పరిపూర్ణత, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, అవసరార్థం ధనం మీ చేతి నిండా ఉంటుంది. తప్పకుండా ఆర్థిక విషయాల్లో వెసులుబాటు ఖచ్చితంగా ఉంటుంది. ప్రయాణ లాభాలు కలిసి వస్తాయి. చాలా మంచి ఆర్థిక అభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చును. వ్యాపారం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి వివాహ యోగము, సంతాన లాభము, కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అంటే గొప్ప వ్యక్తులతో పరిచయం, వ్యాపార భాగస్వామితో అనుకూలత, భార్యాభర్తల మధ్య మైత్రి బాగా ఉండడం, కొత్త వ్యక్తులతో పరిచయం, ప్రేయసీ ప్రియుల సఖ్యత, పెద్దల అంగీకారంతో ఒకటవడం. అలాగే నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో లాభాలు, రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, రాజకీయ నాయకులకి అనుకూలత, కళాకారుల క్రీడల లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి మంచి లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి అరుకు అనుకూలత, ఆర్థిక లాభాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఉద్యోగాన్ని పొందుకోవడం, విద్యలో రాణింపు పొందుకోవడం, మెడికల్ లా సంబంధించిన విద్యార్థి విద్యార్థికి గొప్ప అవకాశాలు పొందుకోవడం, బ్యాక్లాగ్స్ అన్ని కూడా పూర్తి చేసుకునే అవకాశం, విదేశాల్లో కూడా మంచి కళాశాలలో ప్రవేశం లభిస్తుంది, విద్యలో రాణింపు ఉంటుంది, మంచి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి ఉంటుంది, బెటర్ ర్యాంకు పొందుకునే అవకాశాలు, శత్రునాశన మిత్రలాభం ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు. తప్పకుండా వీరికి విదేశాల్లో, స్వదేశంలో అనుకూలత, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసి రావడం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన వివాహ సంబంధ శుభయోగాలు. తప్పకుండా మీరు సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కనబడుతోంది. ఈరోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. పిల్లల వల్ల గౌరవం, పిల్లల వల్ల అనుకూలత, పిల్లల వల్ల గొప్ప ఖ్యాతి. విదేశాల్లో మీ పిల్లలు మంచి గ్రాడ్యుయేషన్ డేలో పాల్గొనే అవకాశం, మీరు అక్కడికి వెళ్ళే అవకాశం కూడా కనపడుతోంది. తప్పకుండా విద్యాలాభం బలంగా కనపడుతోంది. రోగనాశనం, రుణ విమోచనం, ఆర్థిక లాభం, ఆనందయోగం, గృహయోగం, స్థలయోగము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విశేషమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలత, కళాకారులకి క్రీడాగా వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం, పూలు పళ్ళు కూరగాయలు మిరపగుళ్ళు చింతపండు బెల్లం మిర్చి పత్తి పరిశ్రమలు మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక ప్రయాణాలు, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, తీర్థయాత్ర చేయడం, లేదా లేదా దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవడం తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా మారడం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోనూ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలంతో శుభయోగం, వస్తులాభం, వాహనయోగము, ధనయోగము, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభము, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ధనకనక వస్తువాహన ప్రాప్తి ఉంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు బలంగా ఉన్నాయి. అత్యంత అనుకూలవంతమైన ఆనందమయ జీవనంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సాహసము, కార్య విజయము, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడము, ఆస్తి పంపకాల అనుకూలతలు, కుటుంబ సౌఖ్యము, సంతాన సంబంధ శుభవార్తలు, వివాహ సంబంధ యోగ్యత. ఇక ఈ సంబంధం కుదరదు నాకు అన్న వ్యక్తులకి, ఇక పెళ్ళయ్యే యోగం లేదన్న వ్యక్తులకి ఈరోజు తప్పకుండా మంచి ఉన్నతమైనటువంటి వివాహ యోగ్యత ఏర్పడుతుంది. ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారాల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం, ధనయోగము, రుణ విమోచనం, ఆరోగ్య లాభం, ఆనందయోగం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో లాభాలు. నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో అనుకూలత. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో కూడా విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు. గొప్ప వ్యక్తులతో పరిచయం, మీకు కొత్త వ్యాపారంలోకి అడుగుపెట్టగలిగే అవకాశాలు ఉన్నాయి. చేతి నిండా ధనం ఉంటుంది. మానసిక ప్రశాంతత, సమస్త రోగ నాశనాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ప్రేయసి ప్రియులు ఒకటే ఇటువంటి శుభసూచన చెప్పబడుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. తల్లి తరపు బంధువుల నుంచి శుభవార్త వినడం, గొప్ప వ్యక్తులతో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, గోలాభం అంటే గోవులు కొనుగోలు చేసే అవకాశం, అంటే పాడి పరిశ్రమ, పౌల్ట్రీపై అభివృద్ధి పొందుకోవడం అర్థం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి శుభయోగాలు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. ధార్మికమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మికత, లౌకికత, వివాహ సమయోగ్యత, ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, శుభకరమైనటువంటి ధనప్రాప్తి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. రావాల్సినటువంటి బాకీలు వసూలు చేసుకోవడం, తప్పకుండా రుణపీడా పరిహారం, ప్రాంగ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విద్యార్థి విద్యార్థులకి ప్రతి పరీక్షలో విజయం సాధించగలిగే అవకాశం, తప్పకుండా విద్యా విద్యాభివృద్ధి ఉంటుంది. అలాగే ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం వల్ల కొత్త వ్యాపార ప్రారంభం ఉంటుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల, జ్యోతిష పండితులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు. వ్యక్తిగత రుణ పీడా పరిహారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ వ్యాపారాదుల్లో విదేశాల్లో కూడా అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి విజయ పరంపర కొనసాగుతోంది. బంధుమిత్రులతో అనుకూలత, శత్రునాశనం, ఉన్నత విద్యాభివృద్ధి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామితో అనుకూలత, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు. కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోనూ మంచి లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సినిమా రంగంలోనూ, రాజకీయ రంగంలోనూ, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి అనుకూలత. నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలున్నాయి. తప్పకుండా మీకు వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను, విద్యాపరంగాను, స్వదేశంలో, విదేశాల్లో లాభాలు, తీర్థయాత్ర సేవన, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం పొందుకునేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా ఆనందకరమైనటువంటి శుభయోగాలు, ధనము, శుభకర ప్రయాణము, వస్తువాహన సౌలభ్యము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానము, విద్యా సంబంధ విషయాల అనుకూలతలు, పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కానీ తప్పకుండా విజయం సాధించడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అనుకూలతలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ బాగా కనబడుతోంది. అలాగే సినిమా రంగంలో మంచి వ్యాపార లాభాలు, కళాకారుల క్రీడకు అభివృద్ధి పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార, ముద్రణాలయంలో కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసాధన, ఉద్యోగ లాభం, వ్యాపార వృద్ధి పొందుకోవడం, విద్యాభివృద్ధి పొందుకోవడం, ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, అనుకూలం చోట ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, విదేశాల్లో కూడా సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకునేటువంటి అవకాశాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ఇలా అన్ని రంగాల్లోనూ అనుకూలతల్ని, ఆనందాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని వారే ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి కూడా చాలా అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడటం, ధనధాన్య వృద్ధి పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లి వారికి అభివృద్ధి, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, వైద్యులకి వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారం లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది సంపద, రుణ విమోచనం, రోగనాశనం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడలకు అభివృద్ధి పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, విదేశాల్లో కూడా సుస్థిర స్థానాన్ని పొందుకోవచ్చు. ఆర్థిక లాభాలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ సంబంధ చర్చలో సఫలత, పట్టుదలతో కార్యక్రమాలన్నీ కూడా మీకు అనుకూలంగా మార్చుకోవడం, విశేషమైన ధనార్జన, విశేషమైనటువంటి కార్యసిద్ధి, శత్రునాశనాన్ని పొందుకోవచ్చు. అన్ని రంగాల్లో అనుకూలతల్ని, ఆనందాన్ని పొందుకునే అదృష్ట యోగాలుగా చెప్పవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల సోషల్ మీడియా సరి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా అనుకూలత పొందుకునే అదృష్ట యోగం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. రోగనాశనం, రుణ విమోచనం, శత్రునాశనం, మిత్రలాభం, ధనయోగము, ఆర్థికమైనటువంటి పరిపూర్ణత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, ప్రభుత్వ సంబంధ బ్యాంకుల నుంచి లోన్ సౌకర్యం వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తు అమ్మకాల్లో కొనుగోలులో కూడా లాభాలు పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, సోషల్ మీడియా సారీ జర్నలిస్టుల వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల లాభం, రైతన్నలకి పంట యోగం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, వృత్తి ఉద్యోగాది లాభాలు, విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగ వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడకు లాభాలు, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మికమైనటువంటి పరిపూర్ణత, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, ఇంటిలో వాస్తుపరంగా అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నంలో అనుకూలత పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి.
విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో లాభాలు, విదేశాల్లో కూడా స్థిరమైనటువంటి అనుకూలవంతమైన లాభాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.